నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ ఎండుమిర్చి పల్లీల చట్నీ చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు అంటే ఒకసారి చూద్దాం. ఎండుమిర్చి పల్లీల పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, పల్లీలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు, జీలకర్ర, కారం, పోపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో పల్లీలు వేసి వేయించుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి వేసుకుందాం. ఒకసారి బాగా వేయించుకుందాం. పల్లీలు బాగా వేగాయండి. అలాగే ఎండుమిర్చి కూడా బాగా వేగింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వీటిని పచ్చడి చేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకుందాం. ఏ పచ్చడికైనా జీలకర్ర వేసుకోవాలి. దీన్ని బాగా ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకుందాం. వీటిని మెత్తగా దంచుకుందాం. ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, ఇందులోనే కొద్దిగా ఉల్లిపాయ ముక్క వేసుకుందాం. కొంచెం చింతపండు. దీన్ని మెత్తగా దంచుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పచ్చడి చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఎండుమిర్చి పల్లీల పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కాస్త పోపు దినుసులు వేసుకుందాం. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒకసారి బాగా వేపుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా నూరు పెట్టుకున్న ఎండుమిర్చి పల్లీల పచ్చడిలో వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా ఎండుమిర్చి పల్లీల పచ్చడి ఎంత ఈజీగా అలాగే కలర్ఫుల్గా రెడీ అయిందో. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా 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 టేస్ట్గా ఉంది. డౌట్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అంటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.